మాతృదేవోభవ నేను మీ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చర్చించుకోపోయేటటువంటి విషయం ఏంటంటే రాహు మీనరాశి నుండి కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నాడు అదేంటని అడగక్కండి మీనరాశి తర్వాత మామూలుగా మేషరాశిని మనం చూస్తూ ఉంటాము సవి చక్రం చూసేవాళ్ళం ఏ చక్రం చూసినా అంతే మేనరాశి తర్వాత మేషరాశిలో జరుగుతుంది కానీ ఇక్కడ రాహు ఇద్దరూ కూడా ఆల్వేస్ ఎల్లప్పుడూ కూడా రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు ఆ విధంగా వారి యొక్క గమనం ఇప్పుడు అలాగే ఉంటుంది రాహు ఇద్దరిది కూడా అక్కడ రాహు మేనంలోంచి వక్రగతి ఆయనకు అలవాటు కాబట్టి ఆయన వెనక్కి నడుస్తూ వస్తున్నాడు ఇప్పుడు కుంభరాశిలోని ప్రవేశిస్తూ ఉన్నారు ఎప్పుడు అంటే పదహారో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి నుండి ఆయన మేనంలో నుంచి కుంభంలోని ప్రవేశిస్తూ ఉన్నారు ఇక్కడ ఎంతకాలం ఉంటారు ఈయన గమ ఈయన ఓర్బిట్ ఓర్బిట్ అంటే ఈయన యొక్క కక్ష ప్రకారంగా రాహు కానీ కేతువు కానీ ఒక రాశిలో సంవత్సరము ఆరు నెలల పాటు సంచారం చేస్తూ ఉంటారు ఇప్పుడు ఇక్కడ పదహారు తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటిన్నర సంవత్సరం అన్నట్టయితే మీకు మూడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదులో ప్రారంభం చేస్తున్నారు ఇరవై ఆరులో డిసెంబర్లో మూడవ తారీఖుతోటి తోటి మూడో తారీఖు వరకు అక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నారు అంటే సంవత్సరాల పాటు అంటే తిథుల ప్రకారం కొంచెం కరెక్ట్గా ఉండొచ్చు డేట్ల ప్రకారం ఒక రోజు ముందు ఎరకు రావచ్చు ఇందులో కొన్ని అధిక మాసాలన్నీ ఇవన్నీ కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి ఆ కారణాల ద్వారా ఒక పది రోజులు పదిహేను రోజులు అటు ఇటుగా జరగవచ్చు ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే మూడో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలో వారు ఉంటారు ఈ కుంభరాశిలో ప్రవేశం వలన ఈ ద్వాదశ రాశులలో మేషాలు ద్వాదశ రాసులు ఉన్నాయి కదా మేష వృషభ మిథున కర్కాటక సింహ కన్య తుల వృషిక ధనస్సు మకర కుంభ ఇవి ఈ పన్నెండు రాసులు వారికి ఏ ఏ రాసులు వారికి ఫలితాలు ఇస్తాడు ఒకవేళ శుభ ఫలితాలు అయితే ఏ అన్ని రాసుల్లోనూ ఒక రకమైన సుఫలితాలు ఉంటాయి అట్లాగే ఏ ఏ రాసుల్లో కొంచెం దుష్ఫలితాలు ఇస్తాడు ఆ దుష్ఫలితాల్లో అన్ని రాసుల వరకు ఒకే రకమైన దుష్ఫలితాలు ఉంటాయా అంటే అవి కూడా వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఉంటుంది ఈ విధంగా ఆయన యొక్క ఫలితాలన్నీ కూడా మనకి శాస్త్రకారులు చెప్ తెలియజేశారు కాబట్టి ఏ ఏ రాసుల్లో సంచరించేటప్పుడు ఏ ఏ రకమైన దుష్ప్రభావాలు ఏ ఏ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు ఏ ఏ రాసుల వారికి ఏ ఏ శుభ ఫలితాలు అనేటటువంటిది మనకి శాస్త్రకారులు అన్ని అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత స్పష్టంగా మనకు అందజేశారు అది మనం తెలుసుకోవాల్సిన విధి మనది అయితే వీటి యొక్క బలాబలాలను ఇప్పుడు మనం ప్రశ్నించట్లేదు వాటి దగ్గరికి వెళ్ళాలంటే అది ఒక పెద్ద సబ్జెక్ట్ అవుతుంది బలాబలాలంటే స్వర్ణమూర్తి అని రజితమూర్తి అని కాంశ్యమూర్తి ఇట్లా మూర్తి మంత్రం ఉంటుంది ఆ మూర్తి మంత్రాన్ని బట్టి ఆ ఫలితాలన్నీ కూడా వస్తూ ఉంటాయి ఇక్కడ మన మూర్తి మంత్రంతో పని లేకుండా కేవలం ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏ ఫలితాలు ఏ రాశి వారికి కలగజేస్తూ ఉన్నారు అనేటటువంటి దాన్ని మనం చర్చించుకోబోతున్నాం మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి వచ్చారు కాబట్టి కుంభం దగ్గర నుంచి మనం ప్రారంభం చేద్దాం కుంభరాశి వారికి జన్మల్లోనే కుంభరాశి వారికి జన్మంలోనే రాహు యొక్క సంచారం జరుగుతున్నది సంవత్సరాల పాటు ఇదే జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇక్కడ జన్మరాశిలో సంచారం చేస్తోంది జన్మ సాశి జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తారని చెప్పేసి మనకి మన పెద్దలు ఋషీశ్వరులు వాళ్ళందరూ తెలియజేశారు అంటే ఇక్కడ మన నా కల్పితం కానీ నా యొక్క అతిశయోక్తులు కానీ ఎటువంటివి ఏమో ఉండవండి అట్లాగే ఏదో కొంచెం దుష్ప్రభావం ఉన్నంత మాత్రాన దాన్ని ఇంత ఇంత చేసేసి మేము మమ్మల్ని భయభ్రాంతులు చేసేసి ఆ హోమం చేయండి ఈ హోమం చేయండి లేకపోతే ఇట్లాంటివన్నీ ఏమి చెప్పడం ఉండదు శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతూ ఉంటుంది అంత అదే నా ప్ర అదే నాకు తెలిసినటువంటి విద్య ఎందుకనంటే చాలామంది ఇంకా ఇది రాసి పెట్టుకోండి ఇలాంటివి నేను చెప్పనండి ఎందుకంటే ఈ పరాశరులు వారే నేను పరాశరుణ్ణి ఎక్కువ అనుసరిస్తూ ఉంటాను నేను నేర్చుకున్న విద్య అక్కడ పరాశరమే కాబట్టి ఆ వారి పరాశరులు వారే ఈ ఇట్లాంటి ప్రస్తావన ఇప్పుడు తేలేదు ఎవరు అవునన్నా కాదన్నా జరగబోయేది బల్ల బుద్ధి చెప్తా ఇటువంటివన్నీ మరి పరాశర్లు వారు చెప్పలేదు కాబట్టి నేను కూడా చెప్పనండి వారు ఎంతవరకు చెప్పారో అంతవరకు నేను చదువుకున్నాను కూడా కాబట్టి అంతవరకే చెప్పగలను మీకు చెప్పలేను బయట చెప్పలేను కూడా అది చెప్పినా కరెక్ట్ కూడా కాదండి ఓకే రైట్ ఇప్పుడు ఏంటంటే వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే పుత్ర విరోధంచ ప్రవాసం రోగపీడనం అర్ధహాని మహాకష్టం జన్మస్థానగతో ఫణి అని చెప్పి శాస్త్రకారులు చెప్పారు జన్మస్థానగతం అంటే జన్మరాశిలోనే ఫణి అంటే ఇక్కడ రాహును తీసుకోండి యాక్చువల్గా నిజానికి చెప్పాలంటే రాహుని కేతుని కూడా చెప్పుకోవాలి కానీ ఇక్కడ మనం రాహు గురించి మనం ప్రస్తావన చేస్తున్నాం కాబట్టి రాహునే మీరు పరిగణలోకి తీసుకుందాము మనము ఓకే ఈ రాహు కనుక జన్మల్లో ఉన్నప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాడు అన్నట్టయితే ఉన్నట్టయితే కుటుంబంలో దారాపుత్ర విరోధం అంటే భార్య పిల్లలతోటి విరోధాలు కలు కలహాలు వస్తూ ఉంటాయి ప్రవాసంచ దేశ సంచారం అంతా చేస్తూ ఉంటాడు రోగపీడనం అనారోగ్యాలన్నీ జరుగుతూ ఉంటాయి అర్ధహాని అంటే ధన నష్టం జరుగుతూ ఉంటుంది మహా కష్టం అనేక రకాలైనటువంటి వివిధ రకాలైనటువంటి కష్టాలన్నీ కూడా ప్రాప్తిస్తూ ఉంటాయి అని చెప్పేసి మనకి శాస్త్రకారులు తెలియజేశారు కాబట్టి ఇక్కడ ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి కుంభరాశి వారికి చాలా స్పష్టంగా తెలియజేశారు వారు ఎప్పుడు కానీ ఈ చెప్పినటువంటి ఫలితాలలో రోగాన్ని గనక సూచించినట్టయితే మనం చేసుకునేటటువంటి నవగ్రహ పూజ అయితే రోజు ఏదో ఉందో ఆ శ్లోకాలు అయితే ఏవో ఉన్నాయో చదువుకుంటున్నాం కదా వాటికి మీరు ఇటువంటివి ఎందుకంటే సంవత్సరం పాటు ఈయన ఇక్కడే ఉంటారు కాబట్టి మనం చెప్పుకుంటూ సంవత్సరం ఫలితాలే అనుకోండి కానీ సంవత్సరం పాటు అక్కడే ఉంటారు కాబట్టి తర్వాత కూడా ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత కూడా ఆరు నెలల పాటు వారు రాహు అక్కడే ఉంటారు కాబట్టి వారి కష్టాలను భరించాలంటే రోగం అనేటటువంటిది ముందుకి ఏ విషయంలోనూ ముందుకు వెళ్ళ వెళ్ళనివ్వదంటే రోగం అనేటటువంటిది అంత భయంకరంగా ఉంటుంది కాబట్టి అక్కడ ఇటువంటి వారు రోగం గనక వారి ప్రస్తావన తీసుకొచ్చి ఉన్నట్టయితే ఏ రాశికి అయినా సరే మీరు కవచము అని ఉంటుందండి రాహు కవచము అని ఉంటుంది ఆ రాహు కవచాన్ని మీరు పఠించండి మీకు చాలా మంచి జరుగుతుంది కవచం అంటే మీకు అర్థమే ఉంటుంది కవచం అనేది ఈ పూర్వకాలంలో యుద్ధానికి వెళ్ళేటప్పుడు రాజులు ధరించేవారు వారు కత్తితో కొట్టినప్పటికీ ఆ శరీరం శరీరానికి డైరెక్ట్గా తగలదని మాట్లాడే కత్తిని ఈ పైన ఉన్నటువంటి ఇనప కవచం ఒక రక్షణ కవచం అంటారు దాన్ని దాన్ని తగులుతుంది అందుచేత మనిషికి వ్యాయమయ్యేట అవకాశం ఉంటుంది అలాగే ఒకవేళ చెడు చేయటట్టు ఉన్నట్టయితే కూడా ఈ రాహు యొక్క కవచం జరుపుకున్నట్టయితే ఆ కవచం మనం చదువుకున్నట్టయితే అది మనకు రక్షణ కవచంలా ఉండి ఆ అనారోగ్యాన్ని ఏ పార్టీకి మన శరీరంలో ఏ భాగానికి రావాల్సినటువంటి అనారోగ్యమైనా సరే దాని వలన చాలా తగ్గిపోతుంది దాని యొక్క తీవ్రత తగ్గిపోతుంది అనేటటువంటిది శాస్త్రం వారి యొక్క రాజవారి యొక్క అర్థం కాబట్టి అందుచేత ఈ కవచం అనేది చదువుకున్నట్టయితే మీరు నవగ్రహ జప శ్లోకాలతో పాటుగా దీన్ని కూడా చదువుకున్నట్టయితే వీటి నుంచి మనం బయటపడవచ్చు 说吧。嗯 <music>